హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే కూర ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నా అనమాట. కూర అయితే లేట్ అయిపోయింది చేయటానికి అయితే, అన్నం అయితే ఆల్రెడీ వండేసాను, కూర చేయటానికి అయితే లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నా. వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా గ్యాస్ అయితే ముట్టిస్తున్నా. వచ్చేసి ఆలుగడ్డ టమాటా కూర చేయడానికి అయితే రెడీగా పెట్టేస్తున్నా. ఇంకా నూనె అయితే పోయాలి. మీలో ఎంతమందికి ఇష్టం ఆలుగడ్డ టమాటా కూర అంటే? నాకైతే చాలా ఇష్టం, ఫేవరెట్ కూర అనమాట ఆలుగడ్డ టమాటా కూర అంటే. ఎప్పుడైనా ఆలుగడ్డ టమాటా కానీ, ఆలుగడ్డ ఫ్రై కానీ, ఆలుగడ్డ బజ్జీలు కానీ, ఆలుగడ్డ పులుసు కానీ ఏదైనా ఫేవరెట్ అనమాట. ఇంకా ఆలుగడ్డతో చేసేదాన్ని, ఆలుగడ్డ అంటేనే చాలా ఇష్టం నాకైతే, ఫేవరెట్ కూర అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. మీరేమేం కూరలు చేశారు ఈరోజు? నేనైతే ఆలుగడ్డ టమాటా అయితే చేస్తున్నా. తాలింపు గింజలు కూడా అయిపోయినాయి, ఇంకా అడుగు పట్టినాయి అనమాట. నూనె అయితే వేడైపోయింది, తాలింపు గింజలు అయితే వేసాను. కొంచెం పసుపు పసుపు అయితే వేసాను అనమాట. నూనె వేడైపోయింది, తాలింపు గింజలను పసుపు వేసాను నూనెలో అయితే. ఆలుగడ్డ ముక్కలు అయితే ఫస్టే ఉడకబెట్టి పెట్టాను అనమాట. టమాటా ముక్కలు అయితే కోసి పెట్టేశాను. వచ్చేసి ఆలుగడ్డ ముక్కలు అయితే నూనెలో అయితే వేయించుదాం. ఇంకా ఆలుగడ్డ ముక్కలు వేసాను కదా, ఇంకా టమాటా ముక్కలు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఆలుగడ్డ ముక్కలు వేసానుగా, వీటైతే తిప్పుదాం. ఆలుగడ్డ ముక్కలు అయితే ఉడుకుతున్నాయి అనమాట నూనెలో అయితే. ఇంక అయితే రెడీ అయిపోతున్నాయి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారు వీడియో కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని నా చిన్న కోరిక. అయితే ఆలుగడ్డ కూర అయితే రెడీ అయిపోతుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా మరి? ఆలుగడ్డలు అయితే మగ్గుతున్నాయి. ఇంకా ఆలుగడ్డ ముక్కలు అయితే మగ్గినాయి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసాను అనమాట. ఆలుగడ్డ టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ అయిందనమాట. ఇంకా అన్నం అయితే తినాలి, టైం అయితే చాలా అయింది. ఆలుగడ్డ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలుగడ్డ టమాటా కూరతో అయితే అన్నం తింటున్నా. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన కూర కదా. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఓకేనా మరి, బాయ్.